Jagan Reddy సిద్ధమని సభలు పెడుతుంటే ప్రజలందరూ జగన్ రెడ్డిని ఇంటికి పంపడానికి సిద్ధమయ్యారని పులివెందుల నియోజకవర్గ ఇన్ఛార్జి బీటెక్ రవి అన్నారు. వేంపల్లిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన జగన్ రెడ్డిపై మండిపడ్డారు. వైఎస్ సునీతను, వైఎస్ షర్మిలను లేపేయాలని సిద్ధపడ్డారా అని ఆయన మండిపడ్డారు.
నమస్కారం. తర్వాత ముఖ్యంగా నిన్నగాక మొన్న వచ్చేసి జగన్ రెడ్డి అంటే ఇక్కడ అనంతపూర్లో సిద్ధం సభ పెట్టినాడు. ఎక్కడ చూసినా పోస్టర్లు వేసి సిద్ధం సిద్ధం అని. అసలు మేమంటున్నాం జగన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్కు పట్టిన దరిద్రం. ఈ దరిద్రాన్ని వదిలించుకునేదానికి మొత్తం పులివెందుల ప్రజలతో పాటు రాష్ట్ర ప్రజలంతా కూడా సిద్ధంగా ఉన్నారు. అది ఆయనకు అర్థం కాలేదేమో. ఆయన ఆయన సిద్ధమని పోస్టర్లు వేసుకునేదానికి ఈ ప్రజలంతా ఈ దరిద్రాన్ని పోగొట్టుకునేదానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు. అసలు ఇంకా ఏమి మిగిలిందని నువ్వు ఇంకా సిద్ధం సిద్ధం అంటున్నావు? ఇంకా ఏమన్నా రాష్ట్రంలో ఆయన కూల్చిన ప్రజావేదికలు కాకుండా ఇంకా ఎక్కడన్నా ప్రజావేదికలు లాంటివి ఉంటే అవి కూల్చేదానికి సిద్ధమా నువ్వు? ఆంధ్రప్రదేశ్కు రాష్ట్ర రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసి అమరావతిని నాశనం చేశావు. ఇంకా అట్లా విశాఖపట్నాన్ని ఇంకా అమరావతిని కూడా ఇంకా అమరావతిని కూడా భవిష్యత్తులో కూడా నాశనం చేసేదానికి సిద్ధమా? పోలవరం డెబ్బై డెబ్బై రెండు పర్సెంట్ మేము కడితే అసెంబ్లీలో అప్పుడుండే ఇరిగేషన్ మంత్రి ఇంచా అర పర్సెంటా అని మాట్లాడిన అతనికి ఇప్పుడు టికెట్ కూడా లేదనుకో. ఆ రకంగా పోలవరం వచ్చేసి నాశనం చేసేదానికి సిద్ధమా? లేక ఇక్కడ ఈ ప్రాంతానికి వచ్చే డ్రిప్ మెటీరియల్ ఇప్పుడు కూడా ఇవ్వకుండా ఉన్నారు. అంటే రా ఇక్కడుండే రైతులను నాశనం చేసేదానికి నువ్వు సిద్ధమా డ్రిప్ పరంగా? అంతకుముందు ఇక్కడ రైతులు ఏదన్నా ఇన్సూరెన్సులు అంతా వేసుకొని శనగ పంటకు కానీ ఇంకో దానికి కానీ ఉన్నారు. ఆ రైతులకు ఇన్సూరెన్స్ రాకుండా నాశనం చేసేదానికి నువ్వు సిద్ధమా? ఇట్లా చెప్పు. ఇంకా అన్నిటికన్నా ముఖ్యమైనది, అసలు జీవితంలో ఎవడు ఎవనికి అంటనటువంటి పాపం అంటగట్టుకుంటున్నాడు జగన్ రెడ్డి. ఏంటంటే మద్యం రూపంలో. నిన్న షర్మిలమ్మ కూడా అన్నో చెప్తాను, ఇరవై ఇరవై ఐదు పర్సెంట్ పక్క రాష్ట్రాల వాళ్లకు, మన రాష్ట్రంలో మన రాష్ట్రంలో ఉండే వాళ్లకు లివర్ ఇరవై ఐదు పర్సెంట్ కంపారిజన్ డ్యామేజ్ ఉందంట. అంటే ఈయన జగన్ రెడ్డి మందు తాగి ఎన్ని కుటుంబాలు సర్వనాశనం అవుతారు అంటే టోటల్గా ఆంధ్రప్రదేశ్ అంతా కూడా లివర్లు మొత్తం దెబ్బతినే దానికి ఏమన్నా మీ పార్టీ కంకణం కట్టుకొని మీరు దానికి ఏమన్నా సిద్ధమా? దేనికి సిద్ధం? ఈ రకంగా ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. లాస్ట్కు మన ఎవరో సోషల్ మీడియాలో కూడా పెట్టినారు. తర్వాత ఏమని పెట్టినారంటే ఇద్దరిని లేపేసేయన్నా అని. అట్లేమన్నా నీకు వ్యతిరేకంగా మాట్లాడుతుందని షర్మిలమ్మని షర్మిలమ్మను లేపేసేదానికి సిద్ధమా? లేక మీ గురించి వివేకానంద రెడ్డి గురించి ఫైట్ చేసే సునీతమ్మని వేసే వేసేయడానికి సిద్ధమా? మీరు దేనికి సిద్ధమని సిగ్గు లేకుండా సభలు పెట్టుకొని ఇంకా ఇప్పటికీ మాట్లాడుతున్నారు. ప్రజలు మిమ్మల్ని ఇవన్నీ చూసి లోటస్ పాండ్కు పంపించేదానికి సిద్ధంగా ఉన్నారు.